కోసం పనికొచ్చేది.
హ్మ్. హ్మ్.
అంతేగాని అది క్యాపిటల్ కాదు.
హ్మ్. అవును.
క్యాపిటల్ ఏది హైదరాబాద్కి?
అదొక పరిధి. హెచ్ఎండిఏ అనేది పరిధి.
జిహెచ్ఎంసి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అంతే, సిఆర్డిఏ అని.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఆ సిఆర్డిఏనే అమరావతిగా చేస్తారా,
హ్మ్.
లేదా ఆ 29 గ్రామాలనే అమరావతిగా ప్రకటిస్తారా చూడాలి.
హ్మ్.
అది నోటిఫికేషన్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. అంటే అంటే మళ్ళీ కథ మొదటికా? మళ్ళీ బౌండరీస్ ఏయడం ఇయన్నీ అంటే మళ్ళీ రాజధాని
బౌండరీస్ లేకుండా ఎట్లా రాజధాని ఉంటుంది? నాకు అర్థం కాలే.
అంటే ఇంతకుముందు ఎయలేదా నేను అడిగేది? 2014 ఆ బౌండరీస్ ఏసి ఆ నిర్మాణాలు, ఆ సెక్రటేరియట్ ఇవన్నీ కట్టలేదా అప్పుడు? ఎలా కట్టారు అవన్నీ?
సెక్రటేరియట్ ఎక్కడ అంటున్నాం మనం?
హ్మ్.
ఓ ఊరి పేరు చెప్తున్నాం, అసెంబ్లీ ఒక ఊరి పేరు చెప్తున్నాం, హైకోర్టు ఒక ఊరి పేరు చెప్తున్నాం కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
మరి అక్కడే అర్థం అవట్లే.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో
అంటే ఊర్ల పరంగా చూసుకుంటే తుళ్ళూరు రాజధాని అనేది కొంతమంది చెప్పేది. ఎందుకంటే తుళ్ళూరు అనే గ్రామ పరిధిలో ఉంది కాబట్టి. అలాగే ఏదో ఉద్దండరాయపాలెం ఇవన్నీ అక్కడక్కడ కోర్టులు. ఇప్పుడు అవన్నీ కలిపే కదా నేను అనేది, అవన్నీ కలిపితేనే కదా అమరావతి. ఇంకా దాన్ని ఎలా చూస్తాం అంటున్నాను నేను.
అప్పుడు అమరావతి అనలేదు కదా దాన్ని, టోటల్ అమరావతి అన్నారు. బెజవాడ, గుంటూరు ఈ ప్రాంతాలంతా కలిపి.
హ్మ్.
ఇప్పుడు మీరు బెజవాడ సిటీ ఎడిషన్ అమరావతి ఉంటుంది, గుంటూరు సిటీ ఎడిషన్ అమరావతి ఉంటుంది.
అవును.
గుంటూరు రూరల్, గుంటూరు అర్బన్లు కూడా, కృష్ణా అర్బన్ కూడా అమరావతి అనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ అవి అమరావతి కాదే.
హ్మ్.
విజయవాడ కార్పొరేషన్ విజయవాడగానే ఉందిగా, గుంటూరు కార్పొరేషన్ గుంటూరుగానే ఉందిగా, మంగళగిరి మున్సిపాలిటీ మంగళగిరిగానే ఉందిగా.
హ్మ్.